పశ్చిమగోదావరి జిల్లా పోడూరు మండలం జగన్ చేసిన తప్పులు, పాపాల వల్లే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ధ్వంసమై నష్టపోయిన ప్రతి ఎకరాకు ప్రభుత్వ పరంగా సాయం అందిస్తామన్నారు. 3 నుంచి 4 అడుగుల లోతు వరద నీటిలో 2 కిలోమీటర్లు ట్రాక్టర్ స్వయాన నడిపి వరద నీటిలో నడిచి బాధితులను పరామర్శించి ప్రభుత్వ సాయం పంపిణీ చేస్తామన్నారు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు. సోమవారం పోడూరు మండలం వద్దిపర్రు ముంపు ప్రాంతాల్లో 3 నుంచి 4 అడుగుల లోతు వరద నీటిలో 2 కిలోమీటర్ల ట్రాక్టర్ స్వయాన నడిపి వరద నీటిలో నడిచి బాధితులను పరామర్శించారు. 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను మంత్రి రామానాయుడు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ జగన్ 5 ఏళ్ల పాలనలో చేసిన తప్పులు, పాపాల వల్లే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ధ్వంసమైందని అన్నారు. రాష్ట్రాన్ని 14 లక్షల వేల కోట్ల అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారన్నారు. భద్రాచలం, ధవళేశ్వరం వరద ఉధృతి, నీటి మట్టం అంచనాలు ఎప్పటికప్పుడు తెలుసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం పరిశీలన చేస్తూ ఆయా జిల్లాల కలెక్టర్లకు, జిల్లా ఎస్పీలకు ఆదేశాలు జారీ చేసి సహాయక చర్యలను వేగవంతం చేస్తున్నారని మంత్రి అన్నారు. 3 రోజుల నుంచి మంత్రుల బృందాలు జిల్లాల వారీగా పర్యటించి బాధితులను పరామర్శించి ప్రభుత్వ సాయాన్ని అందించి అధికార యంత్రాంగంతో రివ్యూ జరిపి సహాయక చర్యలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తున్నామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలతో ఉదయం 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు వరద ప్రాంతాలతో అధికారులతో కలిసి పర్యటిస్తూ బాధితులకు సాయం అందిస్తూ తక్షణ సహాయక కార్యక్రమాలు వేగవంతం చేస్తున్నామన్నారు. వరద తగ్గి యథాస్థితికి వచ్చేంత వరకు ప్రభుత్వ సహాయక కార్యక్రమాలు ఉంటాయని, ఎవరూ ఆందోళన చెందొద్దని మంత్రి తెలిపారు. వరద తగ్గిన తర్వాత నష్టం అంచనాలు వేసి ప్రతి ఎకరాకు సాయం అందిస్తామన్నారు. వద్దిపర్రు గోదావరికి ఆనుకుని ఉన్న గ్రామం కాదని, కానీ డ్రైన్ల వలన వరద నీరు వస్తుందని ముందుగా గ్రహించి ముందు జాగ్రత్తలు తీసుకున్నామని, ఈరోజు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నామన్నారు. పశువులను కూడా రక్షించాలని ఈ గ్రామానికి 10 టన్నుల పశువుల దానా మంజూరు చేశామని, ఒక్కొక్క పశువుకు 25 కేజీల చొప్పున దానా పంపిణీ చేస్తామన్నారు. గత ప్రభుత్వం సివిల్ సప్లై శాఖ తనఖా పెట్టి 34,000 కోట్ల అప్పు తీసుకుందని, చివరికి రైతులను కూడా తాకట్టు పెట్టిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు. చివరకు రైతులకు ధాన్యం 1640 కోట్ల బకాయిలు పెట్టిందని, రైతన్నలు ఇబ్బంది పడకూడదని మొదటి విడతగా 1000 కోట్ల నిధులను విడుదల చేసి ధాన్యం బకాయిలు చెల్లిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా drainage incharge EE P Subrahmanyeswararao, మండల వరద సహాయక ప్రత్యేక అధికారి K Gangadhar, tahsildar B Muralikrishna, MPDO D Suhasini, civil supply deputy tahsildar Aitham Satyanarayana, MPP Sabitha Sumangali, గ్రామ సర్పంచ్ వడ్లపాటి రాజేంద్ర ప్రసాద్, నాయకులు పెనుమచ్చ రామభద్రరాజు, గొట్టుముక్కల సూర్యనారాయణరాజు, పెచ్చెట్టి బాబు, ఎంపీటీసీ విప్పర్తి శారద, గ్రామ టీడీపీ అధ్యక్షులు శీలం శ్రీనివాసరావు, మేడిశెట్టి బుజ్జి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, పెద్ద ఎత్తున బాధిత ప్రజలు తదితరులు పాల్గొన్నారు.